Welcome to studiontelugu. అసెంబ్లీలో జగన్ గొంతును మూయాలనే ఉద్దేశంతోనే ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని ఆరోపించారు తెన్నేటి కిషోర్. రాష్ట్రంలో అత్యధిక ఓటింగ్ శాతం సాధించినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో మాట్లాడకుండా అణచివేసే ప్రయత్నం చేస్తుందని కూటమి ప్రభుత్వంపై ఆయన మండిపడ్డారు.
పీపీపీ పేరిట ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తున్నారని, ప్రజల సంపదను దోచుకునే ప్రయత్నం జరుగుతోందని ఆయన విమర్శించారు. ప్రజల పక్షాన మాట్లాడే హక్కును కోల్పోతున్నామన్నారు. స్పీకర్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రజాస్వామ్యానికి అవమానం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మీడియా మిత్రులతో మాట్లాడాలని చెప్పేసి ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక ఓటు శాతం కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీలో అన్యాయం జరుగుతుందనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. అసెంబ్లీ రూల్స్ ప్రకారం కానీ, అసెంబ్లీ ప్రొసీజర్స్ ప్రకారంగా కానీ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీకి, అత్యధిక ఓటు శాతం ఉన్నటువంటి రాజకీయ పార్టీకి ఖచ్చితంగా అసెంబ్లీలో సమయాన్ని, ప్రతిపక్ష హోదాని కల్పించవలసినటువంటి బాధ్యత ఆ ప్రభుత్వానికి ఉంటుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలపైన అసెంబ్లీలో అలగ్నంగా మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నోరుని నొక్కాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వట్లేదు. ఇది కేవలం రాజ్యాంగ ఉల్లంఘనగా మేము భావిస్తూ ఉన్నాం. అసెంబ్లీ రూల్స్ కానీ ప్రొసీజర్స్ కానీ ఏ విధంగా ఉన్నాయో స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడి గారికి తెలియట్లేదనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడి గారు రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మెజార్టీ ఓటింగ్ శాతం ఉన్నటువంటి రాజకీయ పార్టీగా అసెంబ్లీలో ప్రజల పక్షాన్ని మాట్లాడవలసినటువంటి అవసరత రాజకీయ పార్టీకి ఉంటుంది. ఈ రాష్ట్రంలో అత్యధిక ఓటింగ్ శాతం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కానీ, అదేవిధంగా ఒక మంచి సమయాన్ని కేటాయించే పరిస్థితులు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ వ్యవహారాలకు కానీ, అసెంబ్లీ బిజినెస్ కమిటీకి కానీ, రూల్స్ కమిటీకి కానీ ఎక్కడా కూడా లేవనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కల్పించాలి. అదేవిధంగా ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వానికి నూతనంగా ప్రవేశపెట్టినటువంటి పీపీపీ విధానంలో ఇంప్లిమెంటేషన్ చేసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క గొంతుకును, ప్రజల యొక్క సమస్యను వినే కార్యక్రమం అయితే ఈ కూటమి ప్రభుత్వం చేయట్లేదనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మొన్నటి రోజు మెడికల్ కాలేజీల విషయంలో పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టి తద్వారా మెడికల్ కాలేజీలని దారాదత్తం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఎక్కడ గనుల శాఖకు సంబంధించినటువంటి గనులు క్వారీకి సంబంధించినటువంటి వాటిని కూడా ఈరోజు పీపీపీ విధానం ద్వారా టెండర్లు పిలిచి దాన్ని కూడా కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి వ్యక్తులకు మరి దారాదత్తం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ పీపీపీ విధానం ద్వారా ప్రభుత్వం యొక్క సంపదను దోచే కార్యక్రమం చేస్తూ ఉన్నారే తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆదాయం వచ్చే కార్యక్రమాలు ఏది కూడా చేయట్లేదనే విషయాన్ని మీ ద్వారా మనవి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా మా యొక్క డిమాండ్, ప్రజల గొంతుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, అదేవిధంగా అత్యధిక ఓటింగ్ శాతం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కల్పించాలన్నది మా డిమాండ్. ఇది కల్పించిన నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి స్పీకరు రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్నట్టే భావిస్తూ ఉంటాం. ఇది రాజ్యాంగానికి విలువలకు కట్టుబడి, రాజ్యాంగానికి లోబడి, అదేవిధంగా అసెంబ్లీ రూల్స్ కానీ ప్రొవిడెన్స్ కానీ కట్టుబడి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంగా ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కల్పించాలని చెప్పేసి కోరుతూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల సమస్య కానీ, అదేవిధంగా ఉన్నటువంటి విద్యార్థుల సమస్య కానీ, అదేవిధంగా ఉన్నటువంటి కార్మికుల సమస్య కానీ ఖచ్చితంగా మేము గట్టిగా మాట్లాడతాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం అనే విషయాన్ని మనం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.